Hi అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి. ఈ two thousand twenty four complete అయిపోతుంది కదా, ఇవాళ సెవెంటీన్ డేటు, పదమూడు రోజుల్లో ఈ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్లో నేను సక్సెస్ అవ్వాలి అని అనుకొని రోజుకొక వీడియో అప్లోడ్ చేయాలి అని అనుకుంటున్నా. మూడు కానీ రెండు కానీ shorts అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. డే రొటీన్ వ్లాగ్స్ కానీ, లేదు ఎక్కడికన్నా జర్నీలకు వెళ్ళినప్పుడు కానీ. మార్నింగ్ అయితే మెంతిపిండితోటి స్టార్ట్ చేస్తాను. నిన్న కూడా అప్లోడ్ చేశాను. డైలీ కూడా ఒక ట్వంటీ మినిట్స్ కానీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కానీ గుడికి వెళ్ళినా ఇంట్లో ఏ పని చేసుకున్నా కూడా అప్లోడ్ చేద్దాము అని అనుకుంటున్నా. ఇంకా చెత్త అయితే మార్నింగ్ నైట్స్ పడేస్తూ ఉంటే కుక్కలు లోపలికి వచ్చేసి పడేస్తున్నాయి, అందుకనే మళ్ళీ క్లీనింగ్ ఎందుకని చెప్పి నైట్ అయితే పడేను, మార్నింగ్ పడేస్తున్నా. ఇక్కడ కుక్కకి అన్నం పెడతామని అన్నం పెడుతున్నాను. నల్ల కుక్క అయితే ఈరోజు ఉంది కానీ అది చాలా భయస్తురాలు మా కుక్క. ఇప్పుడు ఈ కుక్క వచ్చి తింటుంది. డైలీ కూడా కొంచెం అన్నం ఉన్నా కూడా కుక్కకి పెట్టడం అలవాటు. అదే వీడియో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. పెరుగు కలిపాను, ఇంకా అన్నం కూడా కలిపి కుక్కకైతే విస్తరాకులో పెట్టాను. అన్నం పారేయడం ఇష్టం ఉండదు. ఇంకొకటి కావాలనే కొంచెం ఎక్కువగా వండుతాను. రాత్రే పెట్టచ్చు కదా అని మీరు అనుకుంటారేమో, కానీ ఒక సెంటిమెంట్గా నాలుగు మెతుకులైనా ఇంట్లో ఉండాలి అని ఒక శాస్త్రం ఉంది. అందుకనే రాత్రిపూట పెట్టకుండా పొద్దున పూట పెరుగు కానీ మజ్జిగ కానీ పాలు కానీ పోసి పెట్టడం అలవాటు. ఇంకా కుక్కకు పెట్టేసి వచ్చేసిన తర్వాత వంటిల్లంతా క్లీన్ చేసుకొని టేబుల్ అంతా క్లీన్ చేశాక ఇంకా వాకిలి తూర్పు నుంచి ఊడ్చుకొని వస్తాను. ఇంకా ముగ్గు వేద్దామని చెప్పి రెండు రోజులకు ఒకసారి సందులన్నీ ఊడుస్తానని చెప్పాను, ఎందుకంటే టైం కలిసి వస్తుంది అని. అంతగా ఆకులు ఎక్కువగా లేనప్పుడు సందులు ఊడవను. ఇంకా బయట ఒక్కటే ఊడ్చేసి ముగ్గు అయితే వేసుకొని లోపలికి వచ్చేస్తాను. ఇక ఊడవడం కంప్లీట్ అయిపోయింది. ఊడ్చిన తర్వాత నీళ్లు జల్లి ముగ్గు అయితే వేస్తున్నాను. బయట ఊడవాలని అన్నా కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది, ఎందుకంటే పెద్ద వాకిలి రెండు సైడ్లు కూడా ముగ్గులు వేయాలి. ఇక్కడ ముగ్గులు కూడా నాకు రావని వీడియోస్లో చెప్తూ ఉన్నాను, షార్ట్లో కూడా చెప్పాను. ఇక్కడ ముగ్గు వేయడానికి నేను కూడా నీళ్ళు జల్లిన తర్వాత కొంచెం ఆరిపోతే, ఇక్కడ ఇప్పుడు ధనుర్మాసం కదా, నిన్నటి నుంచి అంటే పదహారో తారీఖు నుంచి ధనుర్మాసం సోమవారంతో స్టార్ట్ అయింది ఆరుద్ర నక్షత్రంలో. ఇక్కడ మొత్తం ఊడవడం కంప్లీట్ అయ్యాక మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నీళ్ళు చల్లుకున్నాక నేను ముగ్గేసేటప్పుడు మటుకు నీళ్ళు తడి మీద ముగ్గులు గీయడానికి రావట్లేదు. ఆ తడి తడివి కింద పెట్టిన తర్వాత ఆ తడంతా దానికి అంటుకుపోతుంది. ఇంకా నేను నాకు ముగ్గులు వేయడం రాదు అని చాలా వీడియోస్లో కూడా చెప్పాను, కానీ ఇక్కడ నేను youtube నే ఫాలో అయ్యి ధనుర్మాసం ముగ్గులు అయితే వేయడం నేర్చుకుంటున్నాను. వేసిన తర్వాత కూడా చూపిస్తున్నాను. నాకు మెలికలు తిప్పడం ఒకటి, ఇంకొకటి ముగ్గు గీతలు గీయడం రాదు. సుద్దతోటి ఒకటిను ఇంకా చాక్ పీస్ తోటి కింద నేల మీద వేయగలుగుతాను, కానీ ఇక్కడ వేసిన తర్వాత రుద్ది రుద్ది ఎంత రుద్దినా కూడా చాక్ పీస్ తోటి పోవటం లేదు. అందుకనే ముగ్గుని ట్రై చేస్తున్నాను నేను వేయడానికి. నీళ్ళు చల్లేసి వచ్చాను కదా, కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుంటే ఈ లోపల నీళ్ళు కాగుతాయి ముగ్గేసే లో వచ్చే లోపల అని చెప్పి నీళ్ళు పెట్టుకొని వెళ్తున్నాను. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ముగ్గు కూడా చూపిస్తాను, ఇంకా నీళ్ళు కాగలేదు. ఇక్కడ నేను హాల్వీ సీడ్స్ స్నానానికి వెళ్ళే ముందు మొన్న నానబెట్టుకున్నాను. నిన్న వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఎంత నానితే అంత మంచిది. మరి ముగ్గు ఎలా వచ్చిందో కూడా మీరు కామెంట్ చేయండి. ధనుర్మాసం ముగ్గులు ఇలాగే వేస్తారు. మెయిన్ గుమ్మానికైతే ఇలా వేసుకున్నాను. ఇంకొక సైడ్ అయితే మామూలుగా చిన్న ముగ్గు అయితే వేసేసాను. అదైతే నేను youtube లోనే చూశాను, అది ఎప్పుడో చూసింది కానీ కొంచెం జ్ఞాపకం ఉంది కాబట్టి వేసేసాను. ఈ ముగ్గు youtube లోనే చూసి వేశాను. ఇంకా గొబ్బెమ్మలు కూడా పెట్టుకోవచ్చు, పూలు కూడా వేసుకోవచ్చు, పసుపు కుంకుమ ఇంకా కలర్స్ కూడా వేస్తారు. ఇంకొక సైడు ఈ ముగ్గు వేశాను. ఇంకా నీళ్ళు కాగిపోయినాయి. స్నానానికి వెళ్ళే ముందు ఒక గ్లాస్ హాట్ వాటర్ కానీ ఏవైనా ఒక వాటర్ తాగడం అలవాటు. ఇక్కడ హాల్వీ సీడ్స్ ఎట్లాగో నానినాయి కదా, లెమన్ అయితే లేదు, తేనె అయితే కలుపుకోవచ్చు. ఇక్కడ ఇంకొక చెంబులోకి అంటే ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అనమాట. తాగాలి అనిపిస్తే వన్ లీటర్ కూడా తాగొచ్చు. ఇక్కడ నేను స్నానానికి వెళ్ళే ముందు హాఫ్ లీటర్ వాటర్ అయితే తాగేసి స్నానానికి వెళ్ళిపోయాను. ఇంకా వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేసాను, ఎందుకంటే రోజు బట్టలు రోజే ఉతికేసుకుంటే మంచిది. మా అమ్మ కానీ మా నాన్న కానీ చెప్తారు, ఎప్పుడూ కూడా బట్టలు ఇంట్లో ఏ రోజు ఆ రోజు ఉతుక్కోకపోతే మంచిది కాదు అని. అంటే హెల్త్కి కానీ ఇంటి పరంగా కానీ పాచివి పనులు ఏవి పెట్టకూడదని. ఇంకొకటి, ఇల్లు ఊడ్చినా వాకిలు ఊడ్చినా కూడా పోగులు అలా పెట్టేస్తూ ఉంటారు కొంతమంది, అలా పోగులు కూడా పెట్టుకోకూడదు. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను, దీపాలు పెట్టుకున్నాను, ఇంకా పూలు పెట్టుకోవాలి. సంకల్పం కూడా చెప్పుకున్నాక పూలు పెట్టుకోవాలి. కానీ ఈ లోపల వాటర్ వస్తున్నాయి. నిన్న వీడియోలో నేను బిందెలు ముందే తోమి పెట్టుకున్నాను, వాటర్ కూడా పట్టేసుకుంటే ఇప్పుడు సిమితంగా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ వాటర్ అయితే సన్నగా వస్తున్నాయి ఈరోజు, అందుకనే నీళ్ళు పట్టుకుంటున్నాను. పట్టేసుకున్నాను అనుకోండి, మళ్ళీ రేపు ఎల్లుండి ఇంకా టూ టైమ్స్ కూడా పట్టకపోయినా నాకు పర్వాలేదు. వాటర్ చాలానే పట్టేస్తున్నాను అందుకని. ఇంకా వాటర్ది ఇంకా బియ్యం కడుక్కోవడానికి పప్పులు ఆ నీళ్ళు కూడా ఏం వేస్ట్ చేయను, చెట్లల్లో పోస్తున్నాను. ఈ చలికైతే నేను విత్తనాలు వేశాను కానీ ఇంకా చెట్లు ఏమీ రాలేదు, వస్తాయేమోనని కొంచెం ఎండ వచ్చినప్పుడు కూడా ఎండలోకి కూడా పెడుతున్నాను. కానీ చెట్లు కొంచెం కొంచెం మొలకలు వచ్చినాయి, కానీ అవి ఏం చెట్లో కూడా నాకు అర్థం కావట్లేదు. అందుకనే నేను ఇంకా వీడియోలో అప్లోడ్ చేయలేదు. ఇక్కడ డికాషన్లో మళ్ళీ నీళ్ళు పోసాను, కొంచెం స్ట్రాంగ్గా ఉందన్నమాట, అందుకనే మళ్ళీ నీళ్ళు పోసాను. ఇంకా జావాకి ప్రిపేర్ చేస్తున్నాను. హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేయడం మనకి మార్నింగ్ రొటీన్లో మనం హెల్తీగా ఉండడం మనకి ఇంపార్టెంట్. ఫైబర్ అయితే డైలీ కూడా మనకు కావాలి. ఈరోజు నేను పూల్ మఖానా తెచ్చాను, రేపు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మీకు మనం పల్చగా చేసుకునే దానికంటే కొంచెం తిక్కీగా ఉంటే మనకి మనకి టమ్మీ ఫుల్ అవుతుందని నేను షార్ట్లో కూడా చెప్పాను. ఇలా లమ్స్ లేకుండా కలుపుకుంటే బాగుంటుంది. ఫైబర్లో ప్రోటీన్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నాలుగు బాదాం కూడా వేసుకున్నా బాగుంటుంది. ఇలా ఓట్స్ తిన్నాక ఏమీ తినకూడదని రూల్ అయితే ఏం లేదు, ఉండగలిగితే ఉండొచ్చు. ఇక్కడ నేను వాటర్ బాయిల్ అయిన తర్వాత పాలు పోసుకునే వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, మిశ్రీ వేసుకోవచ్చు, ఖర్జూరా కూడా వేసుకోవచ్చు. ఓట్స్లో కిస్మిస్ కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చు. ఓట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఓట్స్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ ఎక్కువగా ఫ్రై చేసి ముందే పెట్టేసుకోకండి. ఇక్కడ నాకు కాఫ్ తగ్గిందంటే ఈ కాఫ్ సిరప్ మూలంగానే కాఫ్ తగ్గింది, అది వేసుకుంటున్నాను. ఎట్లాగో ఇంకా తాగడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. వేడివేడిగా తాగేదానికంటే కొంచెం గోరువెచ్చగా అయినాక పాలు కలుపుకొని తాగుతున్నాను. ఇక్కడ దగ్గుమందులోకి వేడి నీళ్ళు కలుపుకుంటున్నా కదా, సగం అయితే కాఫ్ సిరప్ వేసుకుంటున్నాను. ఆయుర్వేదిక్లో రెండు మందులు తెచ్చుకున్నాను, ఇంకొకటి ఆవిరి పెట్టుకునేది కూడా తెచ్చుకున్నాను. ఏంటి కలర్ వాటర్ అనుకుంటున్నారా? కలర్ వాటర్ కాదు, దేవుడి బెల్లం వేసాను కదా, అదే చూపిస్తున్నాను. ఇగోండి, లమ్స్ లేకుండా మొత్తం కలుపుకున్నాక ఇలా మసిలిన నీళ్ళల్లో కలిపేసుకొని ఒక గ్లాస్, అంటే నేను చేసిన క్వాంటిటీ గురించి చెప్తున్నాను. బెల్లం వద్దు అనుకున్న వాళ్ళు జలుబు దగ్గు లేకపోతే సాల్ట్ వేసుకొని, అంటే రాగి జావలాగా కూడా తాగొచ్చు. ఇక్కడ రాగి పౌడర్ కూడా యూస్ చేసే చేయొచ్చు. ఇంకొకటి జో జొన్నలు ఉంటాయి కదా, పచ్చ జొన్నలు, ఎల్లో జొన్నలు కూడా ఉంటాయి. జొన్న రొట్టెలు చేసుకోలేని వాళ్ళు అలా జావలాగా చేసుకొని మజ్జిగ కలుపుకొని తాగొచ్చు. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ మజ్జిగ తాగడం ఇష్టం లేక నేను ప్లెయిన్గా తాగుతున్నాను, లేకపోతే కనుక పాలు పోసుకుంటున్నాను. పాలు కూడా ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, కానీ పాలు కొంచెమైనా మనం కన్జ్యూమ్ చేస్తే మంచిది అని చెప్పి నేను ఇక్కడ కొంచెమే పాలు యాడ్ చేశాను. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది ఓట్స్ ఇంకా మకానా, అందుకే చెప్తున్నాను. షుగర్ వాళ్ళకి ఓట్స్ అంటే ఫైబర్, అంటే మనకి డైజెషన్ ప్రాబ్లం రావడంతో మనకి మనకి ఈ షుగర్ అనేది వస్తుంది. ఇంకొకటి షుగర్ కంట్రోల్లో ఉంటుంది ఈ జావ తాగడం మూలంగా. ఇక్కడ నేను స్టవ్ క్లీనింగ్ చేస్తున్నాను, రాత్రి కూడా చేస్తాను, మళ్ళీ ఇప్పుడు కూడా ఒకసారి వంట చేసే ముందు అలా చేసుకుంటూ ఉంటాను. ఏంటంటే ఏమైనా పడినట్టు అనిపిస్తే, జిడ్డు జిడ్డుగా అనిపిస్తే అలా చేస్తాను. ఇంకా స్టవ్ అయితే కడగట్లేదని చెప్పాను, స్టవ్ కడిగితే బర్నర్స్ పోతున్నాయి. సన్ఫ్లేమ్ వాళ్ళది అలా ఉంది. ఇంకొకటి మనం కంప్లైంట్ ఇచ్చినా కూడా వెంటనే కూడా రారు. ఇక్కడ నాకు కారం నిండుకుంది, నేను పట్టించిన కారం తెప్పించుకున్నాను తెచ్చుకున్నాను, అందుకనే గుంటూరు. ఇది పచ్చళ్ళకి కానీ కూరకు కానీ రెండు విధాలుగా యూజ్ అవుతుంది. ఇక్కడ హాఫ్ కిలో వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఏమో తీసుకొచ్చుకున్నాను. త్రీ మ్యాంగోస్ కూడా ఎక్కువే ఉంది. త్రీ మ్యాంగోస్ కూడా యూస్ చేస్తూ ఉంటాను, కానీ ఈ మధ్యకాలంలో అయితే ఈ కారమే తెచ్చుకుంటున్నాను.
ఇక్కడ కొత్త డబ్బా యూస్ చేస్తున్నాను, పాత డబ్బా అయితే తీసేసాను. నిన్న కూరల్లో వేమి వేయలేదనుకుంటా, నిన్న వంటల్లో కూడా కారం తీసేసాను, డబ్బా కూడా తోమి పెట్టుకున్నాను, నైట్ కూడా చూపించాను. కొంత కొంతమందివి వీడియోస్ చూస్తూ ఉంటాను, వంటలు చూస్తూ ఉంటాను, అవి కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. కానీ నాకు మానిటైజేషన్ అయింది కూడా, అయినా కూడా నేను నేను చేసిన మిస్టేక్స్ మూలంగానే నేను డెవలప్ కావట్లేదు అని అనుకుంటాను. అందుకనే నేను ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నానంటే డైలీ ఒక ఫుల్ లెంత్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. అంటే ఏం చేసినా కూడా ఇక్కడ నాకు అంట్లు తోమడం కంప్లీట్ అయిపోయింది, బట్టలు కూడా మడతేసేసాను అన్నీ తీసుకొచ్చి, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా తీసేసాను, తీసి ఆరేసాను. ఇంకా ఇవన్నీ సర్దడం ఉంది. ఏంటి కారు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఒక చిన్న పని మీద ఒక దానికి బుకింగ్ అని పెట్టుకున్నాం అనమాట. ఆ బుకింగ్ అతను వస్తేనే నేను మీకు కార్ది చూపిస్తున్నాను. ఏంటి అనేది డీటెయిల్గా పని అయినాక చెప్తాను. ఇప్పుడు సగం సగంలో ఉన్నప్పుడు ఏది కూడా చెప్పాలని అనిపించదు. ఇక్కడ బట్టలు సర్దేస్తున్నా, ఇంకా వంట పని బ్యాలెన్స్ ఉంది, కానీ వంట అయితే దవదవనే చేసేస్తాను తరిగి పెట్టుకుంటే. ఇక్కడ బట్టలు సర్దడం, ఇల్లు ఊడవడం ఏవైనా కంప్లీట్ చేస్తే కానీ నాకు సిమితంగా ఉండదు. ఎక్కడ వస్తువులు అక్కడ ఉంటేనే ఇష్టం. ఈరోజు వంట ఏం చేశానంటే బట్టలు సర్దాక చేశాను. వంకాయ, ఆలుగడ్డ, ములక్కాయ వేసి కూర చేశాను. అల్లం, పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసి చేసుకుంటే బాగుంటుంది ఆ కూర. ఇంకొకటి ఒకటి టమాటా కూడా వేసుకోవచ్చు, శనగపిండి కూడా లాస్ట్లో వేసుకోవచ్చు. ఇక్కడ టమాటా ఆవకాయ పెడుతున్నాను. ఈ ఈ నూనె అయితే చాలా టేస్టీగా ఉంది, ఏ వంట చేసినా కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా టమాటాలు అయితే ఎక్కువ రోజులకు వచ్చేటట్టు కాకుండా నేను రెండు రోజుల వరకే చేస్తున్నాను, ఎందుకంటే నాకు టేస్ట్ ఏం తెలవడం లేదు. రెండు రోజుల నుంచి ఆ దగ్గు మందు వేసుకుంటున్నా, దగ్గువి కూడా ట్యాబ్లెట్స్ వేసుకున్నా. మా పిన్ని పుణ్యమా అంటూ నాకు కాఫ్ అయితే తగ్గింది. ఇంగ్లీష్ మందులు వాడాను. హోమియోపతికి అయితే నాలాగా ఎవరు కూడా తిరిగి ఉండరు, అన్నిసార్లు హోమియోపతికి తిరిగాను. కానీ ఎక్కువగా ఉన్నప్పుడు తగ్గదేమో మరి. ఎవరిని కూడా తప్పు పట్టడం లేదు. ఇక్కడ ఉప్పు, పసుపు, చింతపండు అయితే టమాటా వేయంగానే వేసేసి మూత పెట్టాలి, చిన్న స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇక్కడ మామూలు ఉప్పే వాడాను, రాళ్ళుప్పు వాడలేదు. రాళ్ళుప్పు అంటే రాక్ సాల్ట్. నిన్న షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, మా ఇంట్లో టుడే లంచ్ స్పెషల్ అని చెప్పి. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇక్కడ నేను కూరకి నూనె వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేస్తున్నాను. కొంచెం కొంచెమే వేస్తున్నాను. తిరగమూత కూడా వేశాక ఇక్కడ స్కిప్ అయిపోయింది. ఏంటంటే నేను వీడియో ఆన్ చేశాను అని అనుకున్నా కానీ వీడియో ఆన్ అయ్యి లేదు. ఇక్కడ ములక్కాడలు కడుక్కోవటం ఏంటి అని అనుకుంటున్నారా? ములక్కాడలు కూడా తరిగినాక నేను త కడగకుండా ఏది కూడా వేయను. ఇక్కడ కనరు వంకాయ వేసాను కదా, కనరు రావద్దు అని అంటే పసుపు, ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేయలేదు నేను ఇక్కడ. ఇప్పుడు ఎక్కువసేపు ఆగైతే వేసాను. మూత తీసాక కొంచెం మగ్గినట్టు అనిపిస్తే అప్పుడు వేసాను.
బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఇవాళ నీళ్ళు పట్టుకున్నా కదా, ఆ నీళ్ళతోటే కడుక్కున్నాను. ఆ నీళ్ళు కూడా చెట్లల్లో పోస్తాను. ఇంకొకటి, అల్లం అంత పట్టదు కూరకి, కొంచెం ఎక్కువ కూర ఉంటే అల్లం ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. ఇక్కడ అల్లం ఫ్లేవర్ ఎక్కువగా వద్దు, కొత్తిమీర వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు కూడా తక్కువగా వేసుకోండి. అంటే నేను కారానికి తగ్గట్టు వేసాను, కారం ఎక్కువ ఉంటే ఇంట్లో తినరు. ఇక్కడ ఉప్పు, పసుపు, కారం వేసాక మెంతిపిండి వేసుకున్నాను. మెంతిపిండి కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను, ఎక్కువగా వేసుకోలేదు, ఎందుకంటే పచ్చడి క్వాంటిటీ తక్కువగా ఉంది కదా అందుకని. ఇక్కడ తిరగమూత పెడుతున్నాను. తిరగమూత అంటే తాలింపు వేస్తున్నాను పచ్చడిలోకి. ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు. ఇంకా మిక్సీ పట్టుకోవాలి కదా, అదే చూపిస్తున్నాను. అల్లం ఎక్కువ అవుతుందని పొట్టు తీసేసి సగమే వేసాను. ఇంకా కొత్తిమీర కూడా ఎక్కువ వేసాను, కడిగాను, ఏవి కూడా కడగకుండా వాడలేదు. ఇక్కడ నూనె వేసుకున్నాను కదా, ఆవాలు సన్నగా ఉన్నాయి, సన్నగున్న ఆవాలు ఎక్కువగా వేసుకోవద్దు. మెంతులు కూడా ఎర్రగా అవ్వాలి, అంటే గోధుమ కలర్లోకి రావాలి. మెంతులు కొంచెం ఎక్కువ పర్వాలేదు, మెంతులు తింటే మంచిదే. మార్నింగ్ కూడా నేను మెంతులు వాటర్ తాగుతాను, అది కూడా మీకు చూపించాను. ఇక్కడ ఇంగు కూడా మామూలు ఇంగువ అయితే కొంచెం ఎక్కువగా పడుతుంది, ఇక్కడ ఇంగువ కూడా నేను కొంచెమే వేసాను. ఎండుమిరపకాయలు ఎక్కువగా తినేవాళ్ళు అంటే పచ్చడికి తగ్గట్టుగా వేసుకోండి, మళ్ళీ అలానే ఎక్కువ వేసుకుంటే బాగుండదు. తిరగమూత వేసేసుకొని ఇక్కడ అల్లము, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మిక్సీ పట్టడానికి వేసుకున్నాను. ఇంకా మిక్సీ పట్టుకొని రావాలి. ఇక్కడ తిరగమూత వేగిపోయింది. తిరగమూత అయితే టమాటా పచ్చడిలో వేసేస్తున్నాను. హోల్ చేయాలి కానీ టైం వీడియో తీస్తూ చేయలేకపోయాను. ఇక్కడ టమాటా పచ్చడి అయితే ఈరోజు సూపర్గా ఉంది. వంకాయ, ఆలుగడ్డ, ములక్కాయ కూర కూడా సూపర్గా వచ్చింది. ఇగోండి నేను మిక్సీ పట్టేశాను. ఇంకా మనం వీటిల్లో పచ్చి కొబ్బరి బాగుంటే ఫ్రెష్గా ఉంటే వేసుకోవచ్చు. ఇంకా కాఫ్ కొంచెంగా ఉంది కదా, అందుకని కొబ్బరి తినడం ఎందుకని ఇలా ప్లెయిన్గా అయితే చేశాను. సూపర్ టేస్టీగా ఉంది. ఒక టమాటా కూడా వేసాను నేను ఈ అల్లం పచ్చిమిరపకాయ వేసాక. మీకు కావాలంటే ఇంకొక టమాటా కూడా వేసుకోవచ్చు. అంటే ఇక్కడ గ్రేవీగా ఉండద్దు ఈ కూర, కొబ్బరి కూడా వేస్తే బాగుంటుంది. ఎర్రకారం వాడద్దు, పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ అన్నం కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో తరిగి పెట్టుకుంటే మూడు స్టవ్ల మీద అన్నీ పెట్టేసి వంట అయితే ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఎంతమంది ఉన్నా కూడా కంప్లీట్ చేసేస్తాను. బిర్యానీ కూడా నేను మా ఇంట్లో చేస్తే చాలా ఇష్టం. పప్పుచారు కానీ టమాటా స్టూ కానీ చేస్తే చాలా ఇష్టం. ఇగో ఇక్కడ కూర కంప్లీట్ అయిపోయిందని మీకు చూపిస్తున్నా. అంటే ఇక్కడ ములక్కాయ వంకాయ కంటే ముందుగా ఆలు మెత్తగా అవ్వాలి, అదే చూపించాను. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా అన్నం తినేయడమే ఆలస్యం. ఇంకా అన్నం తినే ముందైతే హాట్ వాటర్ తాగడం అలవాటు కదా, అందుకనే హాట్ వాటర్ తాగుదామని చెప్పి ఇంత హాట్ వాటర్ తాగుతానా అని మీకు డౌట్ రావచ్చు. మెల్లమెల్లగా కన్జ్యూమ్ చేసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ తాగుతాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి అన్నం అయితే తింటాను. ఎందుకంటే నీళ్ళు తాగేటప్పుడు ఇంట్లో వాళ్ళకి అన్నం పెట్టేస్తాను, టమాటా పచ్చడి, వంకాయ కూర. ఇంకా ఈరోజు ఆరుద్ర నక్షత్రం కదా, గుళ్ళో జరిగిన అభిషేకంది వీడియో కూడా ఒక క్లిప్ యాడ్ చేయాలనిపించింది, చేస్తున్నాను ఇక్కడ.
ఇంకా సాయంత్రం ఈవినింగ్ డిన్నర్లోకి అయితే ఉప్మా చేశాను, గోధుమ రవ్వ ఉప్మా. సింపుల్గా చేశాను, వెజిటేబుల్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా చేసేద్దాం అనిపించింది. అల్లం, పచ్చిమిరపకాయ ఇంకా కరివేపాకు వేసి చేశాను. అల్లం అయితే తరుక్కోలేదు, తరిగితే నోట్లోకి వస్తుంది. ఇలా తురిమేస్తే పిల్లలు కూడా తింటారు, పిల్లలకు కూడా తగలదు కదా, అందుకనే ఇష్టంగా అల్లం తింటే మంచిది కదా హెల్త్కి. అందుకనే ఒక గ్లాస్ ఇగో ఈ గ్లాస్తో రవ్వ తీసుకున్నాను. ఇంకా నూనె కొంచెంగా వేసుకొని ఆవాలు, క్లిప్ అయితే మిస్ అయింది, మినప్పప్పు శనగపప్పు వేసింది. మినప్పప్పు తక్కువ వేసుకోండి, శనగపప్పు ఎక్కువగా వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే పల్లీలు కానీ కాజు కానీ వేసుకోవచ్చు. పల్లీలు అయితే అందులోనే ఉంచేయచ్చు, కాజు అయితే పక్కకు తీసేయాలి, లేకపోతే మెత్త మెత్తగా ఉంటుంది ఉప్మాలో. ముందుగా అల్లం వేసి ఒక్క నిమిషం అలా కలిపి పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసేసుకోవచ్చు. ఇక్కడ రవ్వ కూడా వేయిస్తాను. ఈ రకంగా ఉప్మా చేయండి, సూపర్ టేస్టీగా వచ్చింది రాత్రి ఉప్మా అయితే, నిజంగా చెప్తున్నా. ఇంకొకటి రవ్వ వేసేటప్పుడు తెల్ల తెల్లగా పేలాల్లాగా వస్తుంది. అప్పటి వరకు ఉంచి ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది దొడ్డు రవ్వ, అంటే గోధుమ రవ్వ తీసుకున్నాను. ఉప్పు కూడా నేను రాళ్ళు ఉప్పు వేసాను, మూడు గ్లాసుల వాటర్ పోసాను. ఇగోండి మీకు చూపిస్తాను నేను, చూడండి వైట్ వైట్గా అవుతుంది పేలాల్లాగా, అంటే మనం పాప్కార్న్ వేసినప్పుడు ఎలా వైట్గా వస్తుంది అలా. దీంతో కూడా ఇంకొకటి మనం దేవుడికి నైవేద్యం పెడతాం కదా, సత్యనారాయణ స్వామి పూజలు చేసినప్పుడు అలా వేయించుకోవాలి అని చెప్తున్నాను. ఇక్కడ వాటర్ అయితే త్రీ గ్లాసెస్ వాటర్ పోసాను, రాళ్ళుప్పు వేసాను. ఇంకొక ప్రాసెస్ కూడా చెప్తాను. ఇలా సింపుల్గా కాకుండా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, బఠానీ, క్యారెట్, బీనీసు, కాలీఫ్లవర్ అన్ని కూరగాయలు వేస్ట్ చేసుకొని రవ్వ తక్కువగా వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది, అదొక టైప్లో బాగుంటుంది. ఇక్కడ వాటర్ పోసిన తర్వాత కొంచెం గట్టిగా అయినాక సాల్ట్ అయితే నాకు తెలుసు కాబట్టి నేను ఈ సాల్ట్ వేసాను. మీకు ఏ సాల్ట్ కావాలంటే మీరు ఆ సాల్ట్ అయితే యూస్ చేసుకోవచ్చు. వైట్ సాల్ట్ కంటే రాక్ సాల్ట్ కొంచెం హెల్త్కి మంచిదని ఎక్కువగా అది యూస్ చేస్తూ ఉంటాను. ఇక్కడ దగ్గరకు అయినాక మూత పెట్టి వదిలేయాలి. నెయ్యి కూడా వేసుకోవచ్చు పైన, ఇక్కడ నేను నెయ్యి వేయలేదు. ఇక్కడ ఉప్మా కంప్లీట్ అయిపోయిన తర్వాత టమాటా పచ్చడితోటి నైట్ డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాం. నైట్ డిన్నరు సింపుల్గా ఉండాలనన్నా ఈరోజు జావ నేను తాగలేదు, ఉప్మా తిందాము అని అంటే టమాటా పచ్చడి కూడా చేశాను. టమాటా ఆవకాయ కూడా పెట్టాను కదా, నేను టమాటా రోటి పచ్చడి చేశాను కాబట్టి ఉప్మాలోకి టమాటా పచ్చడి వేసుకొని అయితే సింపుల్గా కంప్లీట్ చేశాను. ఇంకా నైట్ కూడా అంట్లన్నీ తోమేసుకొని స్టవ్ అంతా క్లీన్ చేసుకొని మార్నింగ్ మనకి లేవంగానే ఏ వంటింట్లోకి రాగానే మన మైండ్ రిఫ్రెషింగ్గా ఉండాలి, అందుకని అంట్లు కానీ స్టవ్ కానీ నీట్గా కనిపిస్తే మంచిదని ఆ క్లిప్పింగ్ కూడా ఇప్పుడు యాడ్ చేశాను, మీరు కూడా చూడండి. మా డిన్నర్ అయితే గోధుమ రవ్వ ఉప్మాతోటి టమాటా పచ్చడితోటి కంప్లీట్ అయింది. నైట్ అయితే వాటర్ ఎక్కువగా తాగను, వేడి నీళ్ళు చిన్న గ్లాస్తో తాగి, లేకపోతే పాలు కూడా తాగొచ్చు. ఎన్షూర్ తాగుతాను కానీ ఎన్షూర్ తెచ్చుకోవాలి, మర్చిపోతున్నాను బయటకు వెళ్ళినప్పుడు.
అల్లం పర్వాలేదు కానీ పచ్చిమిరపకాయలు పిల్లలు తినరు అనుకున్నప్పుడు కొంచెం, ఇక్కడ నేను మూడు పచ్చిమిరపకాయలు వేసాను కదా, మీరు ఒకటే పచ్చిమిరపకాయ అండి. ఎందుకంటే అల్లం ఘాటు పచ్చిమిరపకాయ కారం ఎక్కువైతే పిల్లలు తినరు. ఇక్కడ ఉప్మా కంప్లీట్ అయిపోయింది చేయడము, ఇంకా ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తున్నాను. ఉప్మాలోకి టమాటా పచ్చడి వేసానని చెప్పాను కదా, ఇప్పుడు ప్లేట్లో చూపిస్తాను చూడండి. టమాటా పచ్చడితోటి ఉప్మా బాగుంటుంది, ఇంకా కొబ్బరి పచ్చడి కొబ్బరి పుట్నాల పచ్చడితోటి కూడా బాగుంటుంది. టమాటా పచ్చడి కూడా సూపర్ ఉంది ఉప్మాలోకి. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం మజ్జిగ పోసుకున్నాం. ఇంకా తిన్నాక అంట్లన్నీ తోమేసి, అంటే కొన్నే ఉన్నాయి, ఉప్మా చేసా, మార్నింగ్వి అన్నంవి కూరవి ఇంకా కారంది మార్చా కదా డబ్బా, అవి ఉన్నాయి. డబ్బా అయితే సర్దలేదు, అంట్లన్నీ సర్దేసి స్టవ్ మీద కొంచెం నీళ్ళు, పొద్దున్న తుడిచారు కదా అని అనుకుంటారేమో, ఎప్పుడు ఏమైనా స్టవ్ మీద కొంచెం రవ పడ్డా సరే కొంచెం నీళ్ళు జల్లి మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నా. మార్నింగ్ రాగానే లేచి అలా పాచి స్టవ్ మీద నాకు తుడవకుండా స్టవ్ వెలగ వెలిగియబుద్ధి కాదు, అందుకని స్టవ్ తుడిచేసుకొని నీళ్ళు జల్లి స్టవ్ మీద ఉన్నవంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అంట్లు కూడా సర్దేశాను, మొత్తం గట్టంతా క్లీన్ చేసేసి కారం డబ్బా అయితే అలాగే పెట్టేశాను, ఎందుకంటే డ్రై అయిన తర్వాత వేరే దానికి యూస్ చేసుకోవచ్చు కదా. మరి నా డే డే రొటీన్ ఇలా అయ్యింది. మరి బాయ్, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి మళ్ళీ రేపు వస్తాను. వీడియోలు అయితే రోజు కూడా అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నా. ఇక్కడంతా మొత్తం క్లీన్ చేసేసాను. ఇగోండి కారం డబ్బా తోమి వాటర్ వాటర్గానే ఉందని పక్కకు పెట్టాను. బాయ్, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. ఇంకా లైట్లన్నీ తీసేసి దేవుడికి దండం పెట్టుకొని పడుకున్నాను. బాయ్.